నెల్లూరులో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. పట్టణంలోని 8వ డివిజన్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ అన్నా క్యాంటీన్లకు సీఎం చంద్రబాబు ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టే తొలి 5 సంతకాలలో ఒకటిగా ఈ క్యాంటీన్లను చేర్చారని ఆయన అన్నారు. కేవలం 15 రూపాయలకే పేదల కడుపు నింపాలన్న మహోన్నత లక్ష్యంతో పునఃప్రారంభించిన అన్నా క్యాంటీన్లను పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యక్రమంలో నన్ను పాల్గొనిపించిన మంత్రి నారాయణ సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం నా చేత ఓపెన్ చేయించినందుకు ఆయనకి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఈ టౌన్స్పేట్లో తడికిరి బజార్ సెంటర్లో 8వ డివిజన్లో అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేయడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమం. ఇది చాలా మనకి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు పెట్టిన ఐదుట్లో మెగా డిఎస్సి తర్వాత ఇది ఎంతో మంది పేదలకి ఉపయోగపడే ఈ కార్యక్రమం చాలా గొప్ప మహోన్నత కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్రమంతా మొదలైంది. దీనివల్ల ఎంతమందో నిత్యం పేదలు పొద్దున ఉదయం బ్రేక్ఫాస్ట్ టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, 3 పూట్ల వాళ్ళు కడుపు నిండా తినగలరు. ఈ కార్యక్రమం ఇంత పవిత్రమైన కార్యక్రమం ఎన్టీఆర్ ఆశయాల్లో నుంచి పుట్టుకొని వచ్చింది. ఎలాగైతే మనం 2 రూపాయల బియ్యము, అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఆ రోజుల్లో ఎంతో గొప్ప ప్రాముఖ్యత చెందినాయి. ఈరోజు తిరిగి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల పాలకుడు, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, నిత్యం ప్రజలకి ఏది అవసరమో ఆయన అహర్నిశలు ఆలోచించి గత ప్రభుత్వంలో ఖజానా ఖాళీ చేసినా కూడా ఇటువంటి పథకాల్ని ముందుకు తీసుకెళ్తూ అదేవిధంగా ఎంతోమందికి ఈ పేదవాళ్ళకి నిత్యం అన్నదానం అనేది అన్నిట్లోకి గొప్ప దానం. ప్రతి మనిషి కడుపు నిండా రోజు భోంచేయడం కోసమే ఈ కష్టాలన్నీ.